അജ്ജിഗ് എമ്പത്ത വർഷ അണ്ട് ഇൻക്ലോറ ഒന്ന് സേർത്ത് അഡ്ഡ് സർത്തി ബർപ്പന അജ്ജിർ നടി ഡ്രിപ്പ് ഒര ഡ്രിപ്പ്സ് പാടാര ബുദ്ധി അറ పాప అజ్జీరు లెత్తిన తూపున ఇజ్జీరు చూడు చూతారు ఇజ్జిప్ ఎరగింగ్ బా నెబ్బు దిత నెబ్బు దీత బోర్డు కొంబు కొంబు దొంది సారి కొంబు అర్న మస్త్ ఆడుగురు పిదాయి ఉండవు ఇంక్ మూలు డైల్ల పిదాయి పోతు పర్మిషన్ ఇద్దరు వీడియో అనిపేర అంచురు కుళ్ళ పండేరు జ్యూస్ పతారండే అమ్మ వీడియో మల్తనే అజ్జీర్న కూడా అవార్ట్లే